మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డికి palamaner Y C P M L A Venkat Goud సవాల్ విసిరారు. దమ్ముంటే తన ముందుకొచ్చి మాట్లాడాలని, మీసాలు మెలేసి మాట్లాడాలని అన్నారు. మీసాలు అందరికొస్తాయని, ఇప్పటికే తన దమ్ము ఏంటో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూపించామని, త్వరలో జరిగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా చూపిస్తానన్నారు. ఇప్పటికే ఎన్నోసార్లు మీడియా ముఖంగా తాను ఎన్నోసార్లు సవాల్ విసిరానని, నువ్వు దొంగలా దాక్కుని తిరిగావని ఎద్దేవా చేశారు. రేపు సాయంత్రం ఆరు వరకు టైం ఇస్తున్నానని, ఆ తర్వాత తాను టైం చెప్పాల్సి వస్తుందన్నారు. మీ ప్రభుత్వ హయాంలో ఒక్క రోడ్డుకైనా ఒక్క రూపాయి మంజూరు చేసుంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు.
అమర్నాథ్ రెడ్డి గారు నిన్న ఒక ఊళ్ళో జౌన్పల్లిలో పోయి మీసం మెలేసి దమ్ముంటే శక్తి ఉంటే నా ముందరకు వచ్చి మాట్లాడండి అని చెప్పి మాట్లాడినటువంటి వీడియో నేను చూశా. మీసాలు అందరూ పెంచుకోవచ్చు, అదేం పెద్ద విషయం కాదు. షేవింగ్ చేసుకోకుండా లేదా కటింగ్ చేసుకోకుండా అవే పెరుగుతూ ఉంటాయి, అది పెద్ద విషయం కాదు. మీసాలు మెలేసేది పెద్ద విషయం కాదు. దమ్ము, ధైర్యము, శక్తి గురించి నువ్వు మాట్లాడాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే నీకు నా దమ్ము ఏముందో రెండు వేల పంతొమ్మిదిలో చూపించిన.